ప్రాసింగ బ్రహ్మముడి మల్లికార్జున గంధం అత్యంతల ఒట్టు నీకు దొరిసి వచ్చింది గురుడా. మొక్కింది బుధవారం పరమాత్ముడు నువ్వు కోరింది ఆదివారం అయ్యా. ఆదివారం నాడు పరమాత్ముడు నీకు జనమంతా పూజలు కట్టి పరమాత్ముడు నీ పాదాలు పట్టుకోని అల్లాయనయ్యా. ఆగుల త్రాణాలు పరమాత్ముడు హనుమంత పూజ శివ ఆగుల త్రాణాలు వన్ల పూజలు గుండముల త్రాణాలు పరమాత్ముడు నీ గుళ్ళె పూజలు కట్టే అల్లాయనయ్యా. మేలుకో మేలుకో పరమాత్ముడు, గోపాలపురము గ్రామంలో నువ్వు మేలుకోరాదు మల్లల్లా. వాళ్ళు పోచి పరమాత్ముడు సంతోషపెడుతున్నమయ్యా. నెయ్యి వాళ్ళు పోచి భగవంత నిన్నేలుకుంటున్న పువ్వులు పత్తులు బట్టి పరమాత్ముడు నీ పాదాలు నీ పాదాలు పట్టుకొని అల్లాయనయ్యా. పార్వతీదేవి కుమార నిన్ను పరమాత్ముడు అందరూ మల్లల్లా. ఆదివారం పుట్టు బుధవారం నాడు పరమాత్ముడు పుడిన గొల్లకేతం మాడవన బల్యవని బౌరమ్మ ముందు పద్మాల దేవి వెనుక రత్నంగి దేవి నలుగురు భార్యల్ల పరమాత్ముడు నువ్వు గోపాల బ్రహ్మ గుడి లోపల ఎలిచి ఉన్నవా దేవా. మున్నూరు జగ్గుల్ల పరమాత్ముడు ముందు ఆడకాడవు, నన్నూరు జగ్గుల్ల పరమాత్ముడు నీవు నవ్వులాడకాడవు గురుడా. ముత్తు ముత్యాల గుల్ల మూడు పుట్ల గజ్జల్లాగు వరగమ్ము త్రిశూలం మట్టి కలియోగాన్ని నువ్వు కావలి కాస్తున్నావా దేవా. కొండంత దేవుడవయ్య కొండంత పెట్టలేదు పువ్వులు పెట్టకాడ పత్రులు పెట్టినాం, పత్రులు పెట్టకాడ పువ్వులు పెట్టి నీకు సామాను దండాలు పెట్టినామయ్యా.